హాయ్ ఫ్రెండ్స్, మీ TeluguFrontlineFacts ఛానెల్కు హార్దిక స్వాగతం. ఒక సాధారణ గుజరాతీ యువకుడు, చిన్న మసాలా షాప్, ఎలా భారతదేశంలోనే అతిపెద్ద బిజినెస్ ఎంపైర్ను నిర్మించాడు? ఇది రిలయన్స్ ఇండస్ట్రీస్ కథ. 18.5 లక్ష రూపాయలు కోట్ల మార్కెట్ క్యాప్తో ఇండియా ఎకానమీకి హృదయ స్పందన. ఈ 20 నిమిషాల్లో DhirubhaiAmbani కలలు, Vimal బ్రాండ్ సంచలనం, 1977 IPO revolution, JamnagarRefinery, Ambani brothers drama, Jio డేటా సునామీ, రిటైల్ రాజ్యం, గ్రీన్ ఎనర్జీ కాంట్రవర్సీలు మరియు మీరు వినని సీక్రెట్, జామ్నగర్లో ఆసియా బిగ్గెస్ట్ మామిడి తోట రహస్యం. సబ్‌స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఈ ఎపిక్ జర్నీలోకి జంప్ చేద్దాం.
మన కథ 1958లో ముంబై ఫోర్ట్ ఏరియాలో ఒక చిన్న 200 చదరపు అడుగుల ఆఫీస్లో మొదలవుతుంది. DhirubhaiAmbani 1932లో గుజరాత్లోని చోర్వాడ్ గ్రామంలో ఒక స్కూల్ టీచర్ కొడుకుగా పుట్టాడు. కేవలం 10వ తరగతి వరకు చదివాడు. 16 ఏళ్ల వయసులో అతను యెమెన్లోని అడెన్కు వెళ్లాడు. బర్మా షెల్ గ్యాస్ స్టేషన్లో 300 రూపాయలు జీతంతో క్లర్క్గా, ఆ తర్వాత డిస్పాచ్ బాయ్గా పనిచేశాడు. అక్కడ అతను వ్యాపార లెక్కలు, మార్కెట్ ట్రిక్స్ నేర్చుకున్నాడు. 1958లో 15,000 రూపాయలు సేవింగ్స్తో ఇండియాకు తిరిగి వచ్చి, బంధువు చంపక్లాల్ దమానీతో రిలయన్స్ కమర్షియల్ కార్పొరేషన్ స్థాపించాడు. వీళ్లు పసుపు, మిరియాలు, జీలకర్ర లాంటి మసాలాలు, పాలిస్టర్ యార్న్ ఎక్స్పోర్ట్ చేసేవారు. రోజుకు రూ. 2 నుండి 3 లాభంతో. ఆసక్తికరమైన ఫాక్ట్: ధీరూభాయ్ యెమెన్లో సిల్వర్ కాయిన్స్ మెల్ట్ చేసి, యెమెనీ రియాల్తో ఎక్స్చేంజ్ చేసి స్టార్టప్ క్యాపిటల్ సంపాదించాడు. అతని డ్రీమ్, ఇండియాను గ్లోబల్ బిజినెస్ హబ్గా మార్చడం.
1965లో వ్యాపార విధానాల్లో తేడాలు, ధీరూభాయ్ రిస్క్ తీసుకోవడానికి రెడీ, చంపక్లాల్ కాంపిటీషన్ వల్ల వీళ్లు విడిపోయారు. ధీరూభాయ్ సోలోగా 1966లో Reliance Textiles Industries Private Limited స్థాపించాడు. గుజరాత్లోని నరోడాలో 25 లక్ష రూపాయలు లోన్తో 10,000 చదరపు అడుగుల సింథటిక్ ఫాబ్రిక్ మిల్ పెట్టాడు. 100 మంది వర్కర్స్తో. ఇక్కడే Vimal బ్రాండ్ పుట్టింది. పాలిస్టర్ సూట్స్, సారీస్, షర్ట్స్తో 1970లలో ఇండియా మార్కెట్ను షేక్ చేసింది. Dhirubhai marketing genius, franchise stores, fashion shows, cinema stars endorsement start చేశాడు. ఫన్ ఫాక్ట్: Vimal పేరు ధీరూభాయ్ తమ్ముడి కొడుకు Vimal అంబానీ నుంచి వచ్చింది. 1975 నాటికి Vimal ఇండియాలో నెంబర్ 1 టెక్స్టైల్ బ్రాండ్, 50 కోట్ల రూపాయలు రెవెన్యూ.
500 ఫ్రాంచైజీ స్టోర్స్తో రాజ్యమేలింది. మీరు Vimal సూట్ లేక సారీ ఎప్పుడైనా కొన్నారా? కామెంట్లో చెప్పండి.
ఇప్పుడు వస్తుంది రిలయన్స్ హిస్టరీలో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్. 1977లో India first mega IPO. Reliance Textiles 2.8 million equity షేర్స్ను ₹10 చొప్పున ఇష్యూ చేసింది. 28 కోట్ల రూపాయలు రేజ్ చేయాలనుకుంది. ఏం జరిగిందంటే, 7 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. 50 లక్షల మంది investors, teachers, clerks, shopkeepers apply చేశారు. ఈ ఐపీఓ సామాన్య ఇండియన్స్ను స్టాక్ మార్కెట్లోకి తెచ్చి, ఒక ఈక్విటీ కల్ట్ సృష్టించింది. షాకింగ్ ఫాక్ట్: 1977లో ₹1,000 రిలయన్స్ షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే, 2012 నాటికి 7.78 లక్ష రూపాయలు, 778 రెట్ల రిటర్న్స్. ధీరూభాయ్ షేర్ హోల్డర్ మీటింగ్స్ను ముంబైలోని కూపరేజ్ స్టేడియంలో పెట్టేవాడు. 30,000 మందితో రాక్స్టార్ లాగా స్పీచ్ ఇచ్చేవాడు. ఒక ఫన్ ఫాక్ట్: ధీరూభాయ్ ఇన్వెస్టర్స్కు టిఫిన్ బాక్స్లు, కూల్ డ్రింక్స్ ఫ్రీగా ఇచ్చేవాడు. అందుకే అతన్ని పీపుల్స్ బిజినెస్ మెన్ అనేవారు. ఈ ఐపీఓ రిలయన్స్ను 100 కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ కంపెనీగా మార్చింది.
ఐపీఓ సక్సెస్తో రిలయన్స్ 1980లలో రాకెట్ స్పీడ్లో గ్రో అయింది. 1982లో మహారాష్ట్రలోని పటాల్గంగాలో రూ. 100 కోట్లతో polyester filament yarn plant start అయింది. 25,000 టన్స్ కెపాసిటీతో 2,000 ఉద్యోగాలు క్రియేట్ చేసింది. 1985లో కంపెనీ రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్గా రీబ్రాండ్ అయింది. గ్లోబల్ ఐడెంటిటీ సంపాదించింది. Dhirubhai backward integration strategy adapt చేశాడు. టెక్స్టైల్స్ కోసం రా మెటీరియల్స్ స్వయంగా ఉత్పత్తి చేయడం స్టార్ట్ చేశాడు. 1988లో గుజరాత్లోని హజీరాలో రూ. 500 కోట్లతో పెట్రోకెమికల్ ప్లాంట్ ఓపెన్ అయింది. పాలిథీన్, పాలిప్రొపైలిన్ ఉత్పత్తితో ఇండియా ప్లాస్టిక్స్ మార్కెట్లో 50% షేర్ క్యాప్చర్ చేసింది. 1991 నాటికి రిలయన్స్ 2,000 కోట్ల రూపాయలు రెవెన్యూ, 15,000 ఎంప్లాయీస్, 10 లక్షల షేర్హోల్డర్స్తో ఇండియా టాప్ 5 కంపెనీల్లో ఒకటిగా నిలిచింది. ఊహించండి, ఈ గ్రోత్ అంతా ఒక గుజరాతీ మసాలా వ్యాపారి కల నుంచి.
కానీ గొప్ప విజయాల వెనుక సవాళ్లు ఉంటాయి కదా? 1990ల మధ్యలో పాలిస్టర్ ఇండస్ట్రీలో భారీ క్రైసిస్, ఓవర్కెపాసిటీ వల్ల సప్లై ఎక్కువై, ధరలు 30% క్రాష్ అయ్యాయి. Vimal revenue 25% drop, Reliance share price 20% పడిపోయింది. ఇన్వెస్టర్స్ టెన్షన్లో ఉన్నారు. ధీరూభాయ్ ఎలా బయటపడ్డాడు? అతను ఒక బోల్డ్ డిసిషన్ తీసుకున్నాడు. టెక్స్టైల్స్పై డిపెండెన్సీ తగ్గించి, పెట్రోకెమికల్స్, ఆయిల్ రిఫైనింగ్పై ఫోకస్ చేశాడు. 1996లో గుజరాత్లోని జామ్నగర్లో 25,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్తో వరల్డ్లోనే అతిపెద్ద green field refinery project start అయింది.
కేవలం 36 నెలల్లో 1999లో ఈ రిఫైనరీ ఓపెన్ అయింది. రోజుకు 6,60,000 బ్యారెల్స్ రిఫైన్ చేసే కెపాసిటీతో. Shocking fact: JamnagarRefinery global oil డిమాండ్లో 1.5% సప్లై చేస్తుంది. 3 లక్ష రూపాయలు కోట్ల విలువైన ఫ్యూయల్స్, కెమికల్స్ ఉత్పత్తి చేస్తుంది. ఈ డిసిషన్ రిలయన్స్ను గ్లోబల్ ఎనర్జీ జెయింట్గా మార్చింది. మీరు JamnagarRefinery గురించి ఎప్పుడైనా విన్నారా? కామెంట్ చేయండి.
ఇప్పుడు మనం ఒక అద్భుతమైన సీక్రెట్లోకి వెళ్తున్నాం. రిలయన్స్ జామ్నగర్లో ఆయిల్ రిఫైనరీతో పాటు ఆసియాలోనే అతిపెద్ద మామిడి తోట DhirubhaiAmbani లఖీబాగ్ అమ్రై స్థాపించింది. 1997లో రిఫైనరీ నిర్మాణం వల్ల జామ్నగర్లో ఎడారిలాంటి బంజరు భూమి, ఉప్పు నీరు, పొల్యూషన్ సమస్యలు వచ్చాయి. గుజరాత్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ నోటీసులు జారీ చేసింది. రిఫైనరీ ఆపేస్తామని వార్నింగ్ ఇచ్చింది. ముఖేష్ అంబానీ ఒక మాస్టర్ స్ట్రోక్ ఐడియా తెచ్చాడు: 600 ఎకరాల బంజరు భూమిని ఒక గ్రీన్ ఒయాసిస్గా మార్చడం. 1998 నాటికి 1,38,000 మామిడి చెట్లు, 200 రకాలు, కేసర్, ఆల్ఫోన్సో, అమ్రపాలి, టామీ ఆట్కిన్స్, మాయా, లాంగ్రా ప్లాంట్ చేశారు. ఈ తోట ముఘల్ చక్రవర్తి అక్బర్ స్థాపించిన బీహార్ లఖీబాగ్కు నీరాజనం, అందుకే ఈ పేరు.
ఈ మామిడి తోట సాధారణమైనది కాదు ఫ్రెండ్స్. జామ్నగర్లో నీళ్ల కొరత, ఉప్పు నీరు, గాలుల సమస్యలను అధిగమించడానికి రిలయన్స్ వరల్డ్ క్లాస్ టెక్నాలజీ ఉపయోగించింది. సముద్ర జలాన్ని శుద్ధి చేయడానికి desalination plant, drip irrigation system, automated fertilization setup చేశారు. ఒక చెట్టు గరిష్టంగా 734 మామిడిలు ఇచ్చింది. ఇది గ్లోబల్ రికార్డ్. ఏటా 600 టన్నుల మామిడిలు, ఎకరానికి 10 టన్నుల ఈల్డ్, ఇండియా సగటు కంటే 3 రెట్లు ఎక్కువ. రిలయన్స్ ఈ మామిడిలను రిల్ మ్యాంగో బ్రాండ్తో అమెరికా, యూరప్, దుబాయ్, సౌదీ అరేబియాకు ఎక్స్పోర్ట్ చేస్తుంది. 100 కోట్ల రూపాయలు రెవెన్యూ జనరేట్ చేస్తుంది.
ఈ తోట జామ్నగర్ ఫార్మ్స్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా నడుస్తుంది. రీలియో బ్రాండ్తో మామిడి పల్ప్, జామ్స్ సెల్ చేస్తుంది. రిలయన్స్ ఏటా 1,00,000 సాప్లింగ్స్ గుజరాత్ ఫార్మర్స్కు ఫ్రీగా ఇస్తుంది, హార్టికల్చర్ ట్రైనింగ్ ఇస్తుంది. ఈ తోట పొల్యూషన్ తగ్గించడమే కాదు, 5,000 మందికి డైరెక్ట్ ఉద్యోగాలు, 20,000 మందికి ఇన్డైరెక్ట్ ఉపాధి కల్పిస్తుంది. ఒక ఆసక్తికరమైన ఫాక్ట్: ధీరూభాయ్, ముఖేష్ అంబానీలు మామిడి లవర్స్. నీతా అంబానీ ఈ తోటను పర్సనల్గా సూపర్వైజ్ చేస్తారు. ఇంకో ఫన్ ఫాక్ట్: రిలయన్స్ డైరెక్టర్ హితల్ మెస్వానీ ఒకసారి జోక్ చేశాడు, మా మామిడిలు రిఫైనరీ పెట్రోకెమికల్స్ కంటే ఎక్కువ రెవెన్యూ ఇస్తాయేమో.
ఈ తోట, రిఫైనరీ, జీరో వేస్ట్ మిషన్లో కీలకం, రీక్లెయిమ్డ్ వాటర్తో ఇరిగేషన్, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఉపయోగిస్తుంది. మీరు రిలయన్స్ మామిడిలు టేస్ట్ చేశారా? కామెంట్లో షేర్ చేయండి.
2002లో రిలయన్స్కు ఊహించని షాక్. DhirubhaiAmbani 69 ఏళ్ల వయసులో హార్ట్ అటాక్తో మరణించారు. ఇండియా ఒక బిజినెస్ విజనరీని కోల్పోయింది. ధీరూభాయ్ విల్ రాయలేదు. దాంతో కంపెనీ కంట్రోల్ గురించి భారీ డ్రామా మొదలైంది. అతని కొడుకులు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ లీడర్షిప్ కోసం ఫైట్ చేశారు. 2004లో ఈ అంబానీ బ్రదర్స్ వార్ మీడియా హెడ్లైన్స్ అయింది. పత్రికలు "రిలయన్స్ రాజ్యంలో యుద్ధం" అని రాశాయి. ముఖేష్ బోర్డ్ సపోర్ట్తో సీఈఓగా ఉన్నాడు. అనిల్ కొన్ని యూనిట్స్ కంట్రోల్ కోసం పట్టుపట్టాడు. షేర్ ప్రైస్ 15% డ్రాప్ అయింది. ఇన్వెస్టర్స్ భయపడ్డారు. సొల్యూషన్ ఎలా వచ్చింది? వాళ్ల తల్లి కోకిలాబెన్ అంబానీ స్టెప్ ఇన్ చేసింది. 2005లో ఆమె ఒక డీమెర్జర్ అగ్రిమెంట్ చేసింది. రిలయన్స్ గ్రూప్ రెండు భాగాలుగా విడిపోయింది. Mukesh, Reliance Industries Limited, refining, petrochemicals, oil exploration తీసుకున్నాడు. Anil, Reliance Anil DhirubhaiAmbani group, financial services, power, telecom తీసుకున్నాడు. ఈ డిసిషన్ రిలయన్స్ను మరింత స్ట్రాంగ్, ఫోకస్డ్ చేసింది.
ఇప్పుడు వస్తుంది రిలయన్స్ హిస్టరీలో అతిపెద్ద రివల్యూషన్, రిలయన్స్ Jio. 2007లో ముఖేష్ అంబానీ టెలికాంలోకి రీ ఎంటర్ ఆలోచన మొదలెట్టాడు. 2010లో ఇన్ఫోటెల్ బ్రాడ్బ్యాండ్ను రూ. 4,800 కోట్లకు కొని 4G spectrum సంపాదించాడు. 2013లో Reliance Jio Infocomm Limited form అయింది. 1.5 లక్ష రూపాయలు కోట్ల ఇన్వెస్ట్మెంట్తో ఇండియా అంతా 4G network build చేసింది. 4 లక్షల కిలోమీటర్స్ ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్, 1,00,000 communication towers. 2016 September 5న Jio grand launch అయింది. ఇండియా టెలికాం మార్కెట్ను తలకిందులు చేసింది. Jio offers free voice calls, free SMS, 149 రూపాయలుకి 1 gigabyte 4G data, Airtel, Vodafone rates కంటే సూపర్ చీప్. లాంచ్ అయిన 6 నెలల్లో Jio 10 కోట్ల సబ్స్క్రైబర్స్ సంపాదించింది, global record. India mobile data consumption 155వ స్థానం నుంచి నెంబర్ 1కి చేరింది. 2025 నాటికి రోజుకు 30 billion GB data. Shocking fact, Jio వల్ల ఇండియా డేటా ప్రైస్ 95% తగ్గింది. 250 రూపాయలు పర్ జీబీ నుంచి 10 రూపాయలు పర్ జీబీ.
2025 నాటికి Jio కి 48 కోట్ల సబ్స్క్రైబర్స్, 40% టెలికాం మార్కెట్ షేర్, 2 లక్షల కోట్ల రెవెన్యూ ఉన్నాయి. Jio లాంచ్ అయినప్పుడు స్టోర్స్ వద్ద సినిమా టికెట్ కౌంటర్లా క్యూలు కనిపించాయి. రిలయన్స్ యోతో పాటు రిలయన్స్ రీటైల్ ఇండియా షాపింగ్ను రీడిఫైన్ చేసింది. 2006లో 10,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్తో రిలయన్స్ రీటైల్ స్టార్ట్ అయింది. కానీ 2010 తర్వాత రాకెట్ గ్రోత్. 2020లో ఫ్యూచర్ గ్రూప్ను 24,713 కోట్లకు కొనుగోలు చేసింది. ఇండియా రిటైల్ మార్కెట్లో డామినేషన్ స్టార్ట్ చేసింది. 2025 నాటికి రిలయన్స్ రీటైల్ ఇండియాలో నెంబర్ 1 రిటైలర్, 12,000 స్టోర్స్, 2 కోట్ల చదరపు అడుగుల స్పేస్, 2.8 లక్షల కోట్ల revenue. Reliance Fresh, Jio Mart, Trends, Smart, Digital ఈ బ్రాండ్స్ గ్రామాల నుంచి మెట్రోస్ వరకు షాపింగ్ను సులభం చేశాయి. 2020లో Jio మార్ట్ లాంచ్ అయింది. 200 నగరాల్లో 50,000 ప్రొడక్ట్స్ డెలివరీ స్టార్ట్ చేసింది, గ్రాసరీస్ నుంచి ఎలక్ట్రానిక్స్ వరకు. రిలయన్స్ రీటైల్ గ్లోబల్ టాప్ 10 రిటైలర్స్లో ఒకటి, వాల్మార్ట్, అమెజాన్తో కంపీట్ చేస్తుంది. రిలయన్స్ ఇప్పుడు భవిష్యత్తును టార్గెట్ చేస్తోంది, GreenEnergy. 2021లో ముఖేష్ అంబానీ 75,000 కోట్లతో జామ్నగర్లో 5,000 ఎకరాల దహీసర్ గ్రీన్ ఎనర్జీ గిగా కాంప్లెక్స్ ప్రకటించాడు. ఈ project solar, wind, green hydrogen ఉత్పత్తి చేస్తుంది. 2030 నాటికి 100 గిగావాట్స్ రిన్యూవబుల్ ఎనర్జీ టార్గెట్. 2023లో రిలయన్స్ సోలార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేసింది, రోజుకు 10 మిలియన్ సోలార్ ప్యానెల్స్ ఉత్పత్తి కెపాసిటీతో. 2025లో Jio ట్రూ 5G launch అయింది. 10 కోట్ల యూజర్స్తో వరల్డ్లోనే అతిపెద్ద standalone 5G network. Reliance green energy initiative 1,00,000 ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంది. ఇండియాను నెట్ జీరో కార్బన్ గోల్కు తీసుకెళ్తుంది.
రిలయన్స్ ఎప్పుడూ కాంట్రవర్సీ ఫ్రీ కాదు. 1982లో ధీరూభాయ్పై టెక్స్టైల్ ఇంపోర్ట్ రూల్స్ వయోలేషన్ ఆరోపణలు వచ్చాయి, కానీ కోర్ట్ డిసమిస్ చేసింది. 1986లో బాంబే డైయింగ్ ఓనర్ నుస్లీ వాడియాతో ధీరూభాయ్కు బిజినెస్ రైవల్రీ స్టాక్ మార్కెట్ వార్గా మారింది, కానీ రిలయన్స్ గెలిచింది. 2014లో Jio స్పెక్ట్రమ్ డీల్పై Reserve Bank of India investigation చేసింది, కానీ రిలయన్స్ క్లీన్ చిట్ పొందింది. 2024లో Jio టారిఫ్ హైక్ వల్ల 1,65,00,000 సబ్స్క్రైబర్స్ లాస్ట్ అయ్యారు.
సోషల్ మీడియాలో బ్యాక్లాష్ ఫేస్ చేసింది. రిలయన్స్ ఎలా రికవర్ చేసింది? Jio ఫీచర్ ఫోన్ టారిఫ్స్ను స్టేబుల్గా ఉంచింది. 5G సర్వీసెస్ను 200 నగరాలకు ఎక్స్పాండ్ చేసింది. ఫ్రీ 5G trials offer చేసింది. కోవిడ్-19 క్రైసిస్లో రిలయన్స్ ఫౌండేషన్ 50,000 టన్నుల ఆక్సిజన్ సప్లై చేసింది. 10 కోట్ల వ్యాక్సిన్ డోసెస్ డొనేట్ చేసింది. ఇండియా అంతా గుండెలు గెలిచింది. రిలయన్స్ ఫౌండేషన్ 5 కోట్ల మందికి health care, education, rural development support చేస్తుంది.
రిలయన్స్ ఇప్పుడు భవిష్యత్తుకు సిద్ధమవుతోంది. 2025లో Jio IPO 9,30,000 కోట్ల వాల్యుయేషన్తో ప్లాన్ అవుతోంది. ఇది ఇండియా హిస్టరీలో బిగ్గెస్ట్ IPO కావచ్చు. రిలయన్స్ GreenEnergy, AI, digital సర్వీసెస్లో 4 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ చేసింది. 2024లో Jio Brain AI platform launch అయింది. బిజినెస్ ఆటోమేషన్ కోసం ఇది ఇండియా టెక్ ఇండస్ట్రీలో గేమ్ చేంజర్. ముఖేష్ అంబానీ ఒక మాట చెప్పాడు, "Growth is life." Reliance ఇప్పుడు గ్లోబల్ టాప్ 50 కంపెనీల్లో ఒకటి, ఇండియా జీడీపీలో 3% కంట్రిబ్యూట్ చేస్తుంది. రిలయన్స్ ఇప్పుడు 3,50,000 మందికి ఉద్యోగాలు ఇస్తోంది. ఇది ఒక స్మాల్ స్టేట్ పాపులేషన్తో సమానం.
అది రిలయన్స్ ఇండస్ట్రీస్ ఫుల్ స్టోరీ. ఒక చిన్న మసాలా షాప్ నుంచి 18.5 లక్షల కోట్ల గ్లోబల్ ఎంపైర్ వరకు. ఈ జర్నీలో మీకు ఏ ఫాక్ట్ షాక్ చేసింది? Vimal రైజ్, జామ్నగర్ మామిడి తోట, JioRevolution, లేక అంబానీ బ్రదర్స్ డ్రామా? కామెంట్లో చెప్పండి. సబ్‌స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్తో షేర్ చేయండి. లైక్ కొట్టండి. TeluguFrontlineFacts నుంచి సైన్ ఆఫ్. జై హింద్.